ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ లీడర్లు వాళ్లు ప్రయాణించే కార్ల లోపల ఎంత సేఫ్గా ఉంటారని, వాళ్ల భద్రత ఎలా ఉంటుందని? రండి, ఈరోజు ఆ రహస్యాల వెనుకున్న నిజానిజాలేంటో కూలంకషంగా చూద్దాం.
సరే, మరి ఈ విషయం గురించి ఇంకాస్త లోతుగా తెలుసుకుందాం. ఎలా? అమెరికా ప్రెసిడెంట్ వాడే కారుంది కదా, the beast, దాన్ని మనం ఒక ఇమాజినరీ అల్టిమేట్ సెక్యూరిటీ టెస్ట్కు గురిచేద్దాం. అప్పుడు మనకు అసలు విషయం అర్థమవుతుంది.
ఒకసారి ఊహించుకోండి, చక్రాల మీద నడిచే ఒక ఉక్కు కోటలాంటి ఆ కార్ను బ్రేక్ చేయడానికి మూడు స్టేజ్లలో ఒక భయంకరమైన అటాక్ జరుగుతోంది. ఏం జరుగుతోందో చూద్దాం.
ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ అటాక్ తీవ్రత పెరుగుతూ ఉంటే the beast ఎలా తట్టుకుంటుంది అనేది చాలా ఆసక్తికరం. చూడండి, ఫస్ట్ ఒక స్నైపర్ అటాక్, ఆ తర్వాత ఇంకాస్త పవర్ఫుల్ ఒక రాకెట్ లాంచర్, ఫైనల్గా అన్నింటికన్నా భయంకరమైన యాంటీ ట్యాంక్ మైన్. అంటే ప్రతి స్టేజ్లోనూ ఛాలెంజ్ పెద్దదవుతూ పోతోంది. దీని రిజల్ట్స్ చూస్తే మాత్రం నిజంగా షాక్ అవుతాం. స్నైపర్ బుల్లెటేమో ఆ కార్ గ్లాస్కి తగిలి పగిలిపోయింది, అంతే. ఇక రాకెట్ ప్రొపల్డ్ గ్రెనేడ్ డోర్ మీద జస్ట్ ఒక చిన్న గీత పడింది. ఫైనల్గా ఆ యాంటీ ట్యాంక్ మైన్ పేలుడు కార్ లోపలున్న వాళ్లకి జస్ట్ ఒక చిన్న కుదుపులా అనిపించిందంతే. నమ్మగలమా?
అసలు ఇంత అద్భుతమైన ప్రొటెక్షన్ ఎలా సాధ్యం? దీని వెనుక ఉన్నది ఏదో మందపాటి ఇనుము మాత్రమే కాదు, అదొక అడ్వాన్స్డ్ సైన్స్. ఆ సైన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
నిజానికి దీన్ని ఊరికే చక్రాల మీద నడిచే బంకర్ అని పిలవరు. ఆ పేరు ఎందుకొచ్చిందంటే దీని తయారీలో వాడిన ఇంజనీరింగ్ ఇంకా ఆ అడ్వాన్స్డ్ మెటీరియల్స్ లేయర్స్ అన్నీ అంత స్పెషల్ మరి. ఆ కారు మొత్తం కనీసం ఎనిమిది అంగుళాల మందంతో ఉండే ఒక ఆర్మర్తో కవర్ చేసి ఉంటుంది. ఆలోచించండి, ఎనిమిది అంగుళాల మందం. ఈ మందం దాదాపు ఎలాంటి దాడినైనా సరే చాలా తేలిగ్గా ఆపేస్తుంది.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇది కేవలం మందంగా ఉన్న స్టీల్ కాదు, ఇది చాలా రకాల మెటీరియల్స్ కలయిక. అంటే dual hardness steel, aluminium, titanium, ceramic ఇలాంటి వాటన్నింటితో చేసిన ఒక స్పెషల్ మిక్స్. అందుకే ఇది రాకెట్ లాంచర్ల లాంటి పవర్ఫుల్ వెపన్స్ను కూడా తట్టుకోగలుగుతుంది.
ఇక కేవలం ఆర్మర్ మాత్రమే కాదు, ఈ కార్లో ఇంకా చాలా సర్వైవల్ సిస్టమ్స్ ఉన్నాయి. ఉదాహరణకి దాని టైర్లు పూర్తిగా పగిలిపోయినా సరే గంటకు ఎనభై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్లగలదు. బయట ఏదైనా కెమికల్ అటాక్ జరిగితే లోపలి క్యాబిన్ మొత్తం గాలి కూడా చొరబడకుండా సీలైపోతుంది. అంతేకాదు, లోపల వాళ్లకి సెపరేట్గా ఆక్సిజన్ సప్లై కూడా ఉంటుంది. ఇంకా ఆటోమేటిక్గా మంటల్ని ఆర్పే సిస్టమ్, కారు కింద బాంబుల నుంచి కాపాడే ప్లేట్, ఇలా చాలా ఉన్నాయి.
ఓకే, the beast గురించైతే చూశాం. మరి మన భారత ప్రధానమంత్రి వాడే కారు సంగతేంటి? దాన్ని ది బీస్ట్తో పోలిస్తే ఎలా ఉంటుంది? ఆ కంపారిజన్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, రెండు కార్ల ఖరీదు దాదాపుగా ఒకేలా ఉంటుంది. ఒకే రకమైన అటాక్ జరిగితే ఇద్దరూ లీడర్లు సేఫ్గానే ఉంటారు, అందులో ఏ డౌటూ లేదు. కానీ the beast మీద పెట్టిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చాలా ఎక్కువ. అందుకే అటాక్ తర్వాత దానికయ్యే డ్యామేజ్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ ఒక్క విషయంలోనే అది టెక్నికల్గా సుపీరియర్గా నిలుస్తుంది. అయితే కారు ఎంత సేఫ్ అనేది ఈ కథలో ఒక పార్ట్ మాత్రమే. అసలు సిసలైన రక్షణ కవచం అంటే మనుషులు. వాళ్ల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. అది కూడా అంతే ఇంపార్టెంట్. మన చరిత్రలో జరిగిన ఒక విషాదకర సంఘటనే ప్రపంచంలోనే one of the best security ఫోర్సెస్లో ఒకటైన స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అంటే ఎస్పీజీ ఏర్పడటానికి కారణమైంది. ఈ ఫోర్స్ యొక్క ఒకే ఒక లక్ష్యం ప్రధానమంత్రికి రక్షణ కల్పించడం, అంతే. సరే, ఈ సెక్యూరిటీ కంపారిజన్ మనల్ని ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తోంది. ఎందుకంటే భద్రత అనేది కేవలం రోడ్ల మీద, కార్లలోనే కాదు కదా, ఆకాశంలో కూడా అంతే ముఖ్యం.
అధ్యక్షులు వాడే విమానాలు, వాటి మధ్య పోలిక ఏంటి? ఇక మన ఎస్పీజీకి అమెరికా సీక్రెట్ సర్వీస్కి మధ్య ఉన్న టాక్టికల్ డిఫరెన్సెస్ ఏంటి? ఇవన్నీ ఆలోచిస్తుంటే మనలో ఎన్నో కొత్త ఇంట్రెస్టింగ్ ప్రశ్నలొస్తాయి. మరి గాలిలో జరిగే ఈ భద్రతా యుద్ధంలో, అలాగే కింద బాడీగార్డ్స్ మధ్య పోరులో ఎవరు గెలుస్తారు? ఎవరిది పై చెయ్యి? బహుశా దీనికి సమాధానం మరో విశ్లేషణలో.